కూడా. శంకరాచార్యుల వారి జీవితంలో అది లోకానికి చెప్పినటువంటి మొట్టమొదటి పాఠం. ఏమిటి ఆ పాఠం అంటే, మనం కానీ మనుష్య జన్మలో ఉండి కూడా ఈ మనుష్య జన్మ యొక్క ప్రశస్తిని తెలుసుకోలేక లోపలి జీవుడి గురించి ఆలోచించుకోవడం చేత కాకపోతే, భక్తి అన్న మాటకు అర్థం ఏదో ఇన్ని మారేడు దళాలు తీసుకొచ్చి శివలింగం మీద వేయడం, దీపం పెట్టడం, నేను అవి తప్పని కానీ, అలా చెయ్యొద్దని కానీ, అవి సామాన్యమని కానీ నేను ప్రతిపాదించట్లేదని మీరు గ్రహించాలి. కానీ ఉద్ధరణ అనేటటువంటిది భక్తి అన్న మాటకు అర్థం కేవలం ఏదో తీసుకొచ్చి పదార్థాన్ని ఇవ్వడం కాదు. శంకరులే అంటారు శివానందలహరిలో, గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలీ శైలీ చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యై చేతస్సరసిజముమానాద భవతే సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో అంటారు. భగవంతుని యొక్క పాదముల యందు మన మనసు సమర్పింపబడాలి. మనసు సమర్పింపబడడం అన్న మాటకు అర్థం ఏమిటి? అది సమర్పించకుండా రొట్ట మారేడు దళాలు తీసుకొస్తే ఎవడికి కావాలి, తామరపూలు తీసుకొస్తే ఎవడికి కావాలరా, నీ మనసు శివుని యందు పెట్టనప్పుడు అన్నారు శంకర్లు. అంటే శంకరాచార్యుల వారు పూజని విమర్శించారని మీరు అనుకోకూడదు. ఆయన మనకి ప్రబోధం చేస్తున్నారు. కావలసింది పదార్థం కాదు. పదార్థం లేకపోయినా నాలుగు అక్షతలు ఉంటే పూజ పూర్తవుతుందండి. నాలుగు అక్షతలు కూడా లేవనుకోండి, మనసొక్కటి నిలబడగలిగింది అనుకోండి, పూజ పూర్తయిపోతుంది. కళ్ళు మూసుకుని వాడు రైల్లో వెడుతుండనివ్వండి, రైల్లో వెడుతున్న కళ్ళు మూసుకుని రత్నైకల్పితమానసం హిమజలై స్నానంచ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాజీచంపకబిల్వపత్రరచితం పుష్పంచ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. కాశీపట్టణానికి వెళ్ళి విశ్వనాథుడి యొక్క శివలింగం దగ్గర కూర్చుని, భార్య పక్కన కూర్చుని బంగారు పాతాలు అందిస్తుంటే ఆ ఆవు పాలు అందుకుని నమక చమకాలు చెప్తూ అభిషేకం చేస్తున్నట్టుగా మనసులో భావన చేస్తూ రైల్లో వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఆయన దగ్గర ఏమున్నాయి? ఏం లేవు. ఏ పదార్థం లేకపోయినా మనసు అక్కడుంది. ఈశ్వరుడు వాడు కాశీ వెళ్ళి అభిషేకం చేశాడు అని తీసుకుంటాడు. అన్ని పదార్థాలు పక్కనే ఉన్నాయి, చేస్తున్నది అభిషేకం, మనసు మాత్రం వేరొక విషయం మీద రంజిల్లుతోంది, ఇంకొక విషయాన్ని పట్టుకుంది. ఈశ్వరుడు దాన్ని పుచ్చుకోడు. అందుకే పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అంటాడు గీతలో. నువ్వు నాకు పత్రమీ ఆకి, పుష్పం ఓ పువ్వి, ఫలం ఓ పండి, తోయం కసిని నీళ్ళి, నువ్విచ్చినవేం లేవు, అవన్నీ నేను సృష్టించినవే. నేను సృష్టించినవే నాకు మళ్ళీ పట్టుకొచ్చి నువ్వు ఇస్తున్నావు. కానీ ఆ ఇచ్చేటప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకో, ఆయన సృజించినది ఏదో అదే నేను ఆయనకిస్తున్నానన్నది నీకు జ్ఞాపకముంటే నాదన్నది ఈ లోకంలో ఏదీ లేదు. ఆఖరికి ఈ శరీరాన్ని ఇంత అందంగా నిర్మాణం చేసినవాడు ఆయనే. చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి ఏడు ధాతువులున్నాయి ఇందులో. ఎంత అసహ్యకరంగా ఉంటుందో. ఒక సూది గుచ్చుకుని కొద్దిగా ఇలా పక్కకి తప్పుకుందనుకోండి చర్మం, లోపల నుంచి ఎర్రటి నిత్తురు వచ్చి మాంసం, తెల్లటి మజ్జ అవి చూస్తే పుల్లటి కంపు కొడుతూ ఈగలు వాలి, దోమలు వాలి, పురుగులు తిని ఎంత భయంకరంగా ఉంటుందో పుండు పుడితే. ఇంత భయంకరమైన శరీరాన్ని అంత అందమైన చర్మంతో కప్పాడు. అంతటి ఉదారుడు. ఈ శరీరమే నే తెచ్చుకోలేదు, ఆయన ఇచ్చాడు. దీనిలో ఆకలేస్తే నాకు తెలియదు, లోపల పదార్థం అయిపోయింది అనుకోండి, ఏదో ఊరిని ఉద్ధరించే వాళ్ళ ప్రవచనాలు చేస్తాను, ఇందులో పదార్థం అయిపోయింది, ఇది నీరసపడిపోతోందని తెలుస్తుందా? ఆయన చెప్పాలి ఆకలి రూపంలో. ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములన్న పది వాయువుల పేర్లతో లోపల ఉండి ఉపకారం చేస్తూ ఉంటాడు. ఆకలి పుట్టి మంట పుడితే ఓ ఇందులో పదార్థం అయిపోయిందని పదార్థం వేస్తాను. ఇందులో నీళ్ళు అయిపోయాయి అనుకోండి, నాకు తెలియదు. ఇంట్లో పైన ఉన్న తొట్టెలో నీళ్ళు అయిపోతే చూస్తాను, ఇందులో నీళ్ళు అయిపోతే ఆయన చెప్తాడు, దాహం వేయించి నీళ్ళు అయిపోతున్నాయి, నీళ్లు పోయి నీళ్లు పోయి అని చెప్తాడు. ఇన్ని ఉపకారములను నిరంతరము చేస్తున్నవాడు భగవంతుడు. ఇన్ని ఉపకారములు చేస్తున్న భగవంతుడికి నిజంగా నువ్వు ఇవ్వాలనుకుంటే ఏమి ఇవ్వగలవు? నీ శరీరమే ఆయన ఇచ్చాడు, ఇదే నే తెచ్చుకోలేదు. ఇది నిలబడిందంటే ఊపిరి నీ తెయ్యట్లేదు, ఊపిరి ఎవడిది వాడే తీశాడు అనుకోండి, అసలు ఊపిరి ఎందుకు ఆగిపోతుంది? ఎవడు ఊపిరి ఆగిపోవాలని కోరుకుంటే వాడికి గుండెపోటు వచ్చినా వాడు చచ్చిపోడు. వైద్యశాల దగ్గర గుండెపోటు వచ్చి వెంటనే వైద్యశాలలోకి వెళ్ళి బతుకుతాడు. రక్షణము లేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్ రక్షణలు వేయి కలిగిన శిక్షితుడగు కలుడు పాప చిత్తుండగుటన్ అంటారు పోతన గారు భాగవతం దశమస్కంధంలో. ఆయన అనుగ్రహం ఉందా? ఎన్ని రక్షణలు లేకపోయినా ఆపదలో కూడా బతుకుతాడు. ఆయన అనుగ్రహం లేదా? నేను పెట్టుకున్నానన్న రక్షణలు ఎన్ని చుట్టూ ఉన్నా తాను పడిపోతాడు. అసలు రక్షణ ఏది అంటే ఆయన ఒక్కడే. ఆయన అనుగ్రహం ఎంతకాలం ఉందో అంతకాలమే మనిషి నిలబడగలడు. అటువంటి పరమేశ్వరుడికి నువ్వేమి ఇవ్వగలవు? ఆయనకి ఆయనకి ఇవ్వగలిగింది అంటూ నిజానికి మనసు చేత స్మరణ ఒక్కటే. ఆయన యొక్క అనుగ్రహాన్ని నిరంతరం జ్ఞాపకం చేసుకోవడం. సదాత్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరి అన్న మాటకు అర్థం ఎప్పుడూ ఆయనని స్మరిస్తూ కూర్చుంటే మా ఉద్యోగాలు ఎలాగండి, మా జీవనం ఎలా పెడుతుంది? అలా పూజామందిరంలో కూర్చోవడం సాధ్యం అవుతుందా? ఈ ప్రవచనం చేసిన మీరు ప్రవచనం అయిపోయిన తర్వాత బయలుదేరి ప్రయాణం చేయరా ఇంటికి? మీరు పలహారం చేయరా? మీరు నిద్రపోరా? మరి ఎలా అంటారేమో. సదాత్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరి అన్న మాటకు అర్థం ఏమిటంటే ఏ పని చేస్తున్నా దానికి మూలమైన శక్తిని జ్ఞాపకం తెచ్చుకోవడం, అది పూజ అన్న మాటకు అర్థం.
పూజ బాగా విస్తరిస్తే చిట్ట చివరి స్థాయిలో ఆ స్థానాన్ని పొందుతుంది. ఆ స్థాయి పొందితే ఆ పూజ అరగంట చేసే పూజ కాదు, అది ఆయన ఊపిరి ఉన్నంత వరకు ఆ పూజ అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఆయన దీపంలో ఒత్తి విలిగి విలిగి కాలి ఎలా నుషైపోతుందో అలా ఆ వ్యక్తి ఎప్పుడూ భగవంతుని యొక్క స్మరణలలోనే జీవితం వెళ్ళిపోతుంది. అందుకే యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యస్యద్ బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవా అంటారు శంకరులు మోహముద్గరంలో. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తా. శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో ఇస్తారు ఆ శ్లోకం. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యాక్రమణమశనాద్యాహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం అంటారు. ఎప్పుడూ భగవంతుడి జ్ఞాపకానికి రావడం ఎలా కుదురుతుంది? అస్తమానం ఆయన్ని ఎలా స్మరిస్తాం అన్న అనుమానం అక్కర్లేదు. నేను ఏ పని చేస్తున్నా ఈశ్వరుడు జ్ఞాపకానికి రావచ్చు. ఎలా అంటే జపో జల్ప. నేను మాట మాట్లాడుతున్నాను అనుకోండి, ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణులకు స్వరపేటిక లేదు, ఈశ్వరుడు పెట్టలేదు. కంఠంలో స్వరపేటిక లేదు వాటికి. లేదు కాబట్టి అవి మాట్లాడవు. మాట్లాడవు కనుక రామ అండం కూడా వాటికి సాధ్యం కాదు, రామనామం కూడా చెప్పవు. కానీ మనకేమిచ్చాడు? స్వరపేటికి ఇచ్చాడు. ఇచ్చాడు కాబట్టి నేను భగవంతుని యొక్క నామాన్ని పలకగలను. ఏది చేశాను ఏది చెయ్యలేదు పక్కన పెట్టండి. నా దగ్గరికి ఒకరు ఎంతో కష్టంతో వచ్చారనుకోండి, నేను ఆ కష్టం తీసేయలేకపోవచ్చు, కానీ ఒక్క మంచి మాట మాట్లాడగలను. అయ్యా బెంగ పెట్టుకోకండి, కష్టపడ్డ వాళ్ళందరూ బాధపడ్డ వాళ్ళు కారు. నేను ఒకానొకప్పుడు నా మనసు చాలా కుంది ఉంది ఒక ఇబ్బందికరమైనటువంటి సన్నివేశంలో. నాతో ఒక ఆవిడ మాట్లాడుతూ మాట అన్నారు, గురువుగారు ఇన్ని ప్రవచనాలు చేస్తారు కదా, మీకు ఒక విషయం గుర్తు రాలేదా? ఇబ్బందినిచ్చిన పరమాత్మ ఇబ్బందినిచ్చే ముందే దానికి పరిష్కారాన్ని కూడా ఇస్తాడు గురువుగారు అన్నారు. ఆ మాట నన్ను ఎంత ఆలోచింపచేసిందో తెలుసా అండి. ఇన్ని ప్రవచనాలు చేశాను, నాకు ఎందుకు జ్ఞాపకం రాలేదు ఇది? ఆయన్ని నమ్ముకుని బ్రతుకుతున్నానే, ఆయన నాకు గత జన్మలలో చేసుకున్న కర్మ ఏదో క్షయం అయిపోవాలి, అందుకని ఏదో చిన్న కష్టం కల్పించాడు. కానీ ఆయన నన్ను పాడు చేస్తాడా? ఆయన నన్ను ఇబ్బంది నుంచి బయట పెట్టాడు? ఈ మాట నాకెందుకు స్ఫురణలకి రాలా? బహుశా పరదేవత ఇలా మాట్లాడింది నాతో అనుకున్నాను. కాబట్టి ఆయన్ని నమ్ముకుని ఉన్నప్పుడు ఈ కంఠం ఒక్కటి చాలు నువ్వు జ్ఞాపకం పెట్టుకోవడానికి. ఆయన ఇచ్చిన మహోపకారం. ఒక మాట మాట్లాడేటప్పుడు అరే ఎవ్వరికీ లేదు ఈ మాట, నాకొక్కడికే ఉంది. కాబట్టి ఈ మాట నేను మాట్లాడితే పది మందికి ఉపకారం జరగాలి. ఎంత కష్టంలో ఉన్నవాడు నా మాట విని శాంతి పొందాలి తప్ప నా మాట వలన అవతలవాడు బాధపడవలసినటువంటి సన్నివేశం ఏర్పడకూడదు అని నేను త్రికరణ శుద్ధిగా మనసులో అనుకున్నాను అనుకోండి. ఇప్పుడు నేను మాట మాట్లాడే ముందు నాకు ఇది పరదేవత ఇచ్చిన గొప్ప ఉపకరణం, ఇది ఎవరికి లేదు, నాకే ఇచ్చింది అన్నప్పుడు నేను తత్ప్రసాదంగా ఏ మాట మాట్లాడినా పరమ సాత్వికంగా మాట్లాడతానా మాట్లాడినా? ఇప్పుడు పూజ పూజా మందిరంలో ఉంటే అవుతుందా? జ్ఞాపకం వచ్చినప్పుడల్లా మాట సరిగ్గా మాట్లాడుతుంటే అది పూజ అయిందా లేదా, ప్రసాదం అయిందా లేదా, వాక్కుని నైవేద్యం పెట్టి ప్రసాదంగా తింటున్నాను. ఏ మాట మాట్లాడినా ఆవిడ అనుగ్రహం, నా గొప్ప కాదు. ఈ మైకు మాట్లాడుతుందా? నేను మాట్లాడింది అది మాట్లాడుతుంది. ఈ స్వరపేటిక మాట్లాడుతుందా? లోపల నుంచి పరదేవత ఏం మాట్లాడుతుందో అది ఈ స్వరపేటికలోంచి పైకొస్తుంది. ఈ కంఠంలో ఈశ్వరుడు ఆ పరికరం ఉంచాడు, మాట్లాడగలుగుతున్నాను. కాబట్టి తల్లి నువ్వు ఇచ్చిన పరికరాన్ని దుర్వినియోగం చెయ్యను, వేరొకరి బాధపడే మాట మాట్లాడను. ఇప్పుడు ఆయన పూజ గదిలో కూర్చున్నప్పుడు చేశాడా? బ్రతికున్నంత కాలం చేశాడా? సకలమపి ముద్రా విరచన. చేతులు కదుపుతాం, చేతులు కదుపుదామంటే చేయి కదలక డబ్బిచ్చి విద్యుద్ఘాతం పెట్టించుకుంటున్న వాళ్ళు ఉన్నారు, చారుడు మందులు మింగుతున్న వాళ్ళు ఉన్నారు, కాలు చెయ్యి ఈడుస్తూ బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఆ పరదేవత అనుగ్రహం, చెయ్యి కదులుతోంది, కాలు కదులుతోంది, కానీ అమ్మవారు అనుగ్రహించి చెయ్యి కదలడానికి అవకాశం ఇచ్చింది. అమ్మా నేను ఎప్పుడు చెయ్యి కదిపినా ఏం పర్వాలేదు బెంగ పెట్టుకోకండి అనడానికి ఇలా అనడానికి వాడతాను తప్ప ఇలా అని అవతల వాళ్ళు భయపడ్డానికి నా చేతిని కదపను అని నేను అనుకున్నాను అనుకోండి. ఇప్పుడు అమ్మవారిచ్చిన కదలికలన్నీ అమ్మవారికి నైవేద్యం పెడుతూనే ఉన్నానా లేదా? ఇప్పుడు నా పూజ పూజా మందిరానికి పరిమితమైందా? ఇదే అంటాడు వివేకానందుడు, పూజా మందిరంలో పూజ చెయ్యాలని కోరుకో, తప్పు కాదు. పూజా మందిరంలో చచ్చిపోవాలని కోరుకోకు, ప్రపంచం పూజా మందిరం కావాలి. ఇది ఎదగడం. ఈ ఎదగడానికి సదాత్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరి, ఎప్పుడూ నీ పాదముల యందు నా మనసు నిలబడి ఉండాలి. నేను ఒక పని చేస్తున్నాను అనుకోండి, ఈశ్వరుడు మెచ్చుకుంటాడా నీ చేస్తున్న పనిని? మెచ్చుకుంటాడు, చెయ్యి. ఈశ్వరుడు ఒప్పుకోడు, చెయ్యకు. ఆయన ఒక్కడే నాకు ప్రమాణం. అందుకే కర్ ఏదైనా పని చేసేటప్పుడు తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. ఇలా అభ్యాసము జరగాలి అంటే ప్రయత్నపూర్వకంగా గురువుని ఆశ్రయించకపోతే, శాస్త్రాన్ని ఆశ్రయించకపోతే అసలు మనసు ఎందుకు ఎడుతుంది అటువైపు? వెళ్ళదు.
అందుకే భక్తికి ప్రారంభం ఎక్కడ అంటే, నిజంగా భక్తి కలిగిన వాడు మొట్టమొదట పరిశీలనం ఎక్కడొస్తుందంటే, ఈశ్వరుడికి నేను ఇవ్వగలిగినది లేదు, ఈ భావనతో ఇచ్చింది నెత్తి మీద పెట్టుకుంటాడు. ఇది నేను ఈశ్వరుడికి ఇచ్చాను అవతల పారేస్తాడు. అసలు నేను ఇవ్వగలిగింది లేదన్న మాట ముందు ఎరుకలోకి రావాలి. అందుకే మహానుభావుడండి శంకర భగవత్పాదులంటే ప్రతిక్షణం జ్ఞాపకం రావలసిన మహాపురుషులు వారు. వారు జ్ఞాపకానికి రాకపోతే కృతజ్ఞత అంతే. అటువంటి వాంగ్మయం ఇచ్చారు. ఆయన ఒక చోట అంటారు శివానందలహరిలో, కరస్తే హేమాద్రౌ గిరిశ నికటస్తే ధనపతౌ శిరస్ గృహస్థే స్వర్భూజామరసురభి చింతామణిగణే శిరస్తే సీతాంశౌ చరణస్తే అఖిల శుభౌ కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః అంటారు. చూడండి, ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా ఇస్తున్నాం అనుకోండి, వాళ్ళు ఉపయోగించుకు సంతోషించేదైనా ఇవ్వాలి, లేదా వాళ్ళ దగ్గర లేనిదైనా ఇవ్వాలి. మంచి ఆకలితో ఉన్నాడు అనుకోండి, పట్టెడు అన్నం పెడితే తృప్తిగా ఉంటుంది. ఆయనకి బట్టలు లేవనుకోండి, ఓ పంచిలు చాపిస్తే సంతోషంగా ఉంటుంది. ఆయనకి జపం ఇష్టం అనుకోండి, ఓ జపమాలు ఇస్తే సంతోషంగా ఉంటుంది. అది కూడా ఆయనకు జపమాలు ఉందనుకోండి, అప్పుడు ఆ జపమాల ఎంత సంతోషంగా ఉంటుందంటే నేను చెప్పలేను. కానీ అసలు ఈశ్వర మీరు సంతోషించడానికి నేను ఇది ఇచ్చాను అనడానికి నేనేమి ఇవ్వాలి మీకు అన్నారు శంకరాచార్యులు వారు. ఎంత గొప్ప ప్రయోగాలు చేస్తారండి ఆయన. మనకి చెప్పరు, ఏదో అలా అన్నారనుకోండి, ఆ చెప్పొచ్చావు లేదు అంటారని ఎంత వినయంగా మాట్లాడతారు. శంకరుడి దగ్గరికే వెళ్ళి ఆయన ప్రశ్న వేశారు. కరస్తే హేమాద్రౌ, శంకర మీకేదో బంగారు కవచం చేయించాలని ఉంది. చూడండి, లోకంలో శివుడికి బంగారం తావళం చేయించానండి అంటాడు వాడు. ఈ వీడు బంగారు తావళం ఆయనకి చేయించడం ఏమిటి? ఆయన చేయించుకున్నాడు వీడి చేత అనుగ్రహించడానికి, అంతేగాని వీడు ఆయనకి చేయించేంత మొనగాడు కాడు. అయ్యా ఈశ్వరుడు నా చేత బంగారు తావళం చేయించుకున్నాడండి అన్నవాడు గొప్పవాడు. నేను ఎందుకు ఇక్కడికి వస్తా ప్రత్యేకం అంటే, ఈశ్వరుడు కట్టించుకున్నాడన్న పెద్దలు కట్టిన గుడిది, అంతేగాని మేము కట్టామండి అన్న వాళ్ళ గుడి కాదు ఇది. అందుకు ఇంత కష్టపడి రావడం, లేకపోతే నేను వచ్చేవాడిని కాదు. కరస్తే హేమాద్రౌ, శంకర మీకు బంగారం తునక ఇద్దామంటే, సాధారణంగా లోకంలో బంగారం ఇస్తామంటే సంతోషించిన వాళ్ళు ఎవరుంటారు? మీకు బంగారం ఇద్దామంటే మీకు చేతిలో ఏకంగా బంగారు కొండ ఉంది. ఎందుకని ఆయన మేరు పర్వతాన్ని అంతటినీ, కనక పర్వతాన్ని అంతటినీ ధనస్సుగా పట్టుకున్నాడు ఒకప్పుడు. అటువంటి వాడికి మనం బంగారం ఏమి ఇస్తాం? బంగారు పర్వతమే ఆయన దగ్గర ఉంది. కాబట్టి నేను ఇచ్చి ఉపయోగం లేదు, నేనంత ఇవ్వలేను కూడా. ఏదో నిన్న కోటి దీపోత్సవంలో డెబ్భై ఎనభై కేజీల మధ్య బరువు కలిగిన శుద్ధ బంగారంతో చేసిన లక్ష్మీదేవి మూర్తిని నారాయణి అమ్మ పంపించారు అంటే జనులందరూ పల్లకీలో వస్తుంటే ఆశ్చర్యంగా చూశారు అమ్మవారి వంక, అంత బంగారమా అని.
ఒక మూర్తి అంత బంగారంతో చేశారంటేనే అంత ఆశ్చర్యంగా చూస్తే బంగారు పర్వతమే చేతిలో ఉన్నవాడికి మనమే ఇస్తాం, ఆయనే మనకివ్వగలడు. అంటే కరస్తే హేమాద్రౌ గిరిశ నికటస్తే ధనపతౌ. గిరిశ ఏమి సంబోధిస్తారు? గిరిశ అంటే పర్వతంలో పడుకునేవాడా అని, కైలాస పర్వతవాసి అని. ఓ కైలాసవాసి, పోనీ బంగారం ఉంది కానీ ఏదైనా అకస్మాత్తుగా ఆపద వస్తే పట్టుకెళ్ళి బంగారం అమ్ముకుని డబ్బు తెచ్చుకోవాలిగా, కొంచెం డబ్బు ఇస్తాను నీకు అంటావేమో. నేను శివాలయంలో వెయ్యి రూపాయలు వేశానండి, శివాలయానికి పదివేలు ఇచ్చానండి అంటావేమో. నువ్వు కాదు, ఎప్పటినుంచో ఆయన పక్కన గిరీశ నికటస్తే ధనపతౌ, నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు ఇలా చేతులు కట్టుకుని పక్కనే ఇలా నించుంటాట. అసలు ఆశ్చర్యం ఏమిటో తెలుసా? శివుడు కుబేరుడి దగ్గరికి వెడుతూ ఉంటాడు. మిత్రత్వం అలా ఉంటుంది అయింది. వెళ్ళి అప్పుడప్పుడు అక్కడ కూర్చుంటాడు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఇలాగే ఉన్నట్ట కుబేరుడు. ఎందుకనంటే కుబేరా ఏమైనా ఇస్తావా అని ఎప్పుడైనా అడుగుతాడేమో జీవితంలో అవకాశం అలా అంటే ఇద్దామని. నవనిధులకు అధిపతి కుబేరుడు. ఇప్పటికి అడగలేదు, ఎప్పటికీ అడగడు. ఆయనకే రాలేదు అవకాశం, నేనేమి ఇవ్వను, నేను ఇవ్వనా? నేను ఇచ్చే రూపాయి పావలా నీ గొప్ప? నాకున్నది స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చేశాడన్నవాడు గొప్పవాడు, కానీ నేను రూపాయి పావలా వేశానన్నవాడు గొప్పవాడు ఎలా అవుతాడు? నా బోటిగాడి గురించి నేను చెప్పేది, మీ వంటి పెద్దల గురించి కాదు. గిరిశ నికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భూజామర సురభిచింతామణిగణి. శివ, మా ఇంట్లో ఆ వస్తువు ఉంది, ఈ వస్తువు ఉంది, అది అంత గొప్పది ఇంత గొప్పది మీకు ఇస్తానంటావేమో, వస్తుదానం చేస్తానంటావేమో. అసలు శివుడి ఇల్లు దేంతో కట్టారో తెలుసా? గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణిగణి. స్వర్భూజామర అంటే కల్పవృక్షాలు. కల్పవృక్షం అంటే ఏదో ఒకటనుకునేరు, కల్పవృక్షం అంటే ఐదు ఉంటాయి. ఐదింటిని ఐదు వృక్షములను కలిపి కల్పవృక్షములు అంటారు. అందులో ఒక వృక్షం పేరు కల్పవృక్షం. అలాగే మందారము, సంతానము, నవమల్లికము, అలా ఐదు ఉంటాయి. ఈ ఐదు కల్పవృక్షాలకి ఓ లక్షణం ఉంటుంది. దాని దగ్గరికి వెళ్ళి ఓ కోరిక చెప్పామనుకోండి, అది విని సంతోషించి కొంతసేపు అయిపోయిన తర్వాత తన చిగురుటాకుల చేత అందిస్తుంది. అందుకే శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో చెప్తారు కల్పవృక్ష ప్రభావం. నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శిశిభిః తరూణాం దివ్యాణాం హసతైవతే చండిచరణౌ ఫలాని స్వశ్చేభ్యః కిసలయకరాగ్రేణ దదత దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ అంటారు. కల్పవృక్షాలు పరమశివుడి పెరట్లో గడ్డి పరకలు, గడ్డి మొక్కలు మొలిచినట్టు మొలిచుంటాయి. అన్ని కల్పవృక్షాలు ఉంటాయి ఆయనకి. కల్పవృక్షాలు ఆయన ఇంటి పెరటి తోట. అసలు ఆయన ఇంట్లో పెద్ద గోశాల ఉంటుంది. ఆ గోశాల నిండా ఏ గోవులు ఉంటాయంటే కామధేనువులు ఉంటాయి. ఆయన ఇల్లు కట్టినడానికి ఇటకలు వాడలేదు, చింతామణులు వాడారు. అసలు ఇంకొక మాట చెప్పాలంటే ఆయన చెయ్యి పట్టుకున్నదే ఒక చింతామణి. చింతామణి పాణిగ్రాహి. మంచి మంచి సమాసాలు పెట్టుకుంటారు బెంగాల్ వాళ్ళు. చింతామణి పాణిగ్రాహి అంటే చింతించినంత మాత్రం చేత కోరికలు తీర్చగలిగిన పార్వతీదేవి యొక్క పాణిని గ్రహించిన వాడు ఆయన.
చింతామణులతో ఇల్లు కట్టుకున్నాడు. ఇన్నిటితో ఇల్లు కట్టుకున్నవాడంటే ఆ ఇంట్లో లేనివే ఉంటాయి. ఈ ఇంట్లో ఇది ఉంటే బాగుండని ఆయన అనుకుంటే ఇవ్వడానికి ఇవన్నీ ఇంటి నిండా ఉన్నాయి. చింతామణి నేను ఇచ్చేస్తానని, కామధేనువు నేను ఇచ్చేస్తానని, కల్పవృక్షం నేను ఇచ్చేస్తానని దెబ్బలాడుకోవడానికి ఆ ఇంట్లో ఉంటే నా దాకా ఓ అవకాశం వస్తుందా? శివాలయానికి ఫ్రిడ్జ్ ఇచ్చి దాని మీద ఇంత అక్షరాలా, శివాలయానికి ఓ బీరువా ఇచ్చి ఇంత అక్షరాలా, ఎందుకది? కాబట్టి గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణిగణి శిరస్థే సీతాంశౌ. ఈశ్వర పోన్లేండి మీకు మోక్షం ఇస్తాను, లేదా మోక్ష రహస్యం మీకు చెప్తాను అంటావా? ఆయన తల మీద చంద్రవంక ఉంది. చంద్రవంక ఉంటే ఏమిటంటే గొప్ప అంటారేమో. చంద్రుడు పెరుగుతూ ఉంటాడు, తరుగుతూ ఉంటాడు. చంద్రుడు పెరిగితే శుక్లపక్షం, చంద్రుడు తరిగితే కృష్ణపక్షం. శుక్లపక్ష కృష్ణపక్షాల్లో కాలం నడుస్తుంది. ఇప్పుడు ఏదో ఇవాళ తిరిగి చెప్పాను అనుకోండి, సంధ్యావందనం చేసుకుంటూ కార్తీక మాసే శుక్లపక్షే ద్వాదశిమ్యాం వాసరః భౌమవాసరే అంటున్నానా, రేపు త్రయోదశిమ్యాం అంటాను. ఓ రెండు మూడు రోజులు పోతే కృష్ణపక్షే అంటాను. శుక్లపక్ష కృష్ణపక్షాల్లో కాలం గడిచి వెళ్ళిపోతుంది. అలా చెప్పగా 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 కొన్నాళ్ళకి చెప్పడానికి నేను ఉండను. కాలమునకు వశుడనైపోతాను. కాలము నన్ను గ్రసించేస్తుంది. అప్పుడు నేను కాలంలో వెళ్ళిపోతాను. కానీ ఆ కాలమును దేన్ని అనుసరించి నడుస్తుందో ఆ చంద్రరేఖ ఆయన కొప్పులో ఆభరణం. అంటే ఆయన కాలాతీతుడు, ఆయన కాలమునకు లొంగేవాడు కాడు. కాలాతీతుడైన వాడెవరో వాడే మోక్షం ఇవ్వాలి. వాడే మనని కూడా కాలమునకు అతీతుణ్ణి చేసి జనమరణ చక్రం నుంచి పైకెత్తాలి. వాడికి నేనేం ఇస్తాను ఇంకా? వాడు శాశ్వతుడు, ఒకరోజు ఉండి ఓ రోజు లేనివాడు కాదు, ఎప్పటికీ అలాగే ఉంటాడు ఆయన. అలా ఉంటాడు కాబట్టి శంకరాచార్యులు వారు ఆయన గురించి స్తోత్రం చేస్తూ